హాయ్ అండి, Anil farms video. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోలో వచ్చి ఇది కాకినాడలో అండి సేలింగ్ పెట్టాం. వీటితో పాటు మూడు పట్టాలు సేలింగ్ పెట్టానండి. దీని హైట్ వచ్చి ఇరవై రెండున్నర అండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీలు, మూడున్నర కేజీ నుంచి మూడు కేజీల వరకు ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి పదివేలు కింద చెప్తున్నానండి. ఈ కోడిపిల్ల వీడియో అనేది క్లారిటీగా పెట్టండి, వీడియోలో సరిగ్గా చూడండి క్లారిటీ అనేది. ఇది వచ్చి సేతువ బట్ట అండి. దీని వయసు వచ్చి ఎనిమిది నెలలు. ఇది మంచి రిచ్ వాటర్ టైప్ వేసుకొని ఉంటుందండి, సన్న మొహం వేసుకొని. దీని వెయిట్ కూడా మూడు కేజీల వరకు ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి దీని కాస్ట్ కూడా పదివేలు కింద చెప్తున్నామండి. కోడిపిల్ల అనేది ఎనిమిది నెలల వయసు అంతే అండి, ఎనిమిది నెలలే. కోడిపిల్ల కూడా మంచి యాక్టివ్గా ఉంటుందండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. చేతిలో కూడా మంచి యాక్టివ్గా ఉంటుంది కోడిపుంజు. ఈ సేతువ కూడా ఎనిమిది నెలల వయసు అండి ఇది. ఇది కూడా మూడు కేజీలు ఉంటుందండి, మూడు కేజీలు దాటే ఉంటుంది. ఈ మంచి దెబ్బలు వస్తాయండి ఈ సేతువలన్నింటికి. మంచి ఫైట్ ఆడతాయి కోడిపిల్ల అయితే, చూసుకోక్కర్లేదు దెబ్బలు అట్లా అవుతాయి. ఇంకా కోడిపుంజులు ఎదుగుతాయండి, ఎనిమిది నెలల వయసు అంతే. ఎదిగాక మంచి పెద్ద బంధనం కూడా రావచ్చు కోడిపిల్ల అనేది. దీని కాస్ట్ కూడా పదివేలు కింద చెప్తున్నామండి. ఇది వచ్చి శుద్ధ కోడి ఎక్కరా అండి. ఇది రెండున్నర కేజీలు ఉంటుందండి. కోడి అది మీడియం సైజ్ అండి ఇది, కానీ మంచి ఫైటర్ అండి. కోడిపుంజు అనేది సప్లింగ్ బాగా ఇస్తుంది. మీడియం సైజు కోడిపుంజు, మరీ మూట కాదండి, మీడియం సైజే. దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వేలు కింద చెప్తున్నానండి. మంచి ఫైటర్ అండి కోడిపుంజు అనేది.